నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను అనే ఇక్కడ ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది దేవుని యొక్క ఆలోచన అయి ఉంటుంది, మనుషుని యొక్క ఆలోచన కాదు. నరులు ఒంటరిగా ఉండడము అనేది మంచిది కాదు అని దేవుడు యోచించి వాళ్ళ కొరకు సాటి అయిన సహాయంను చేయుదునని అనుకున్నది దేవుడైనటువంటి యెహోవా. వివాహం అనేది దేవుడి యొక్క ఆలోచన కానీ మనుషుల యొక్క ఆలోచన కాదు. కనుక వివాహము ఎంతమందికి అయితే జరగవలసి ఉందో, యవ్వన బిడ్డలు ఎంతమంది అయితే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో, లేదా తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డల కొరకు, వారి యొక్క బిడ్డల వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారో, ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రతిదినం కూడా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడును నెరవేర్చువాడై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో సమాప్తమైంది అని చెప్పాడు. అంటే ఇది జరిగి కంప్లీట్ గా చేసి ఉన్నాడు దేవుడు. దేవుడు చేసి ఉన్న దానిని తన బిడ్డలకు ఖచ్చితంగా అనుగ్రహించు దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడి యొక్క ఆలోచన ప్రకారమే దేవుడు అంటున్నాడు ఇక్కడ, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము చేయుదునని అనుకున్నప్పుడు నీ యొక్క వివాహము విషయంలో, మీ బిడ్డల యొక్క వివాహ విషయంలో దేవుడు తన యొక్క చిత్తాన్ని, సంకల్పాన్ని నెరవేరుస్తాడు. కనుక వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించే వారంగా ఉండాలి. అదే విధంగా దేవుడు మరి యొక్క వాక్యము సెలవిస్తున్నాడు ఇక్కడ, వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని. ఘనమైనదని దేవుడే ఎంచినప్పుడు నీ బిడ్డల విషయంలో దేవుడు వివాహాన్ని ఖచ్చితంగా జరిగిస్తాడు. ఎంతమంది యవన బిడ్డలు వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయండి. ప్రతిదినం కూడా ప్రవచించండి ఈ యొక్క వాగ్దానాన్ని. ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. ఆదామును చేసినప్పుడు దేవుడు అతని యొక్క పక్క టెంకలో నుండి నారిని చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా నువ్వెవరివైనప్పటికీ, స్త్రీవైనా పురుషుడివైనా ఖచ్చితంగా నీకు నీ యొక్క సహవాసిని ఖచ్చితంగా దేవుడు సిద్ధపరిచి ఉంచుతాడు. కనుక వివాహము అన్ని విషయంలో ఘనమైనది. ఈ యొక్క ఆలోచన తలంపు అనేది కూడా దేవుంది, మానవుల చేత ఏర్పాటు చేయబడినది కాదు వివాహ వ్యవస్థ అనేది. అదే విధంగా దేవుడు చెప్తున్నాడు, వారు ఏక శరీరమై ఉంటారు అని, వారి తల్లిదండ్రులను విడిచి హత్తుకొని ఉంటారు అని. అదే విధంగా దేవుడు జతపరిచిన వారిని వేరుపరచకూడదు అని దేవుడే స్వయంగా తన యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కనుక వివాహం కావాల్సినటువంటి బిడ్డలందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయండి. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు కనుక దేవుడు వాడికి సాటి అయిన సహాయం ఇస్తాడు. ఆమేన్.